Trend or do you want to follow the truth? That's what the Bible says. In Joseph's life, God's purpose prevailed. దేవుని ఉద్దేశము నెరవేర్చబడింది. కారణం అంటే యోసేపు దేవుని యందు భయం కలిగి ఉన్నాడు, భక్తి కలిగి ఉన్నాడు. Second thing I would like to talk to about, Joseph fled from temptation. యోసేపు శోధన నుండి ఏం చేశాడు చెప్పండి? పరిగెత్తాడు, పారిపోయాడు. తన వస్త్రాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డాడు, జైలుకి వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డాడు, కానీ తన క్యారెక్టర్ని పోగొట్టుకోవడానికి మాత్రం ఏం చేయలేదు, ఇష్టపడలేదు. As youngsters, it's inevitable to face temptation. శోధన రాని యవనస్తుడు ఎవరు ఉండరు, అందరికీ శోధనలు వస్తాయి. ఎస్పెషల్లీ యంగ్ స్టేజ్లోకి వచ్చిన తర్వాత కొన్ని రకాలైన శోధనలు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. పన్నెండు, పదమూడు, పద్నాలుగు సంవత్సరాల వరకు that's okay, జీవితం ఏదో తెలియని అమాయకత్వంలో గడిచిపోద్ది. ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత you come to know everything that is happening around you. శరీరంలో వస్తున్న కొన్ని రకాలైన కోరికలు, డిజైర్స్ని అణుచుకోలేక, వాటిని ఎలా ఛానలైజ్ చేయాలో తెలియక తప్పు దారి పట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. యవన కాలంలో వచ్చే టెంప్టేషన్స్ ఓపెన్గా మాట్లాడుకోవాలంటే చాలా రకాల టెంప్టేషన్స్ మనిషికి వస్తాయి. కానీ వాటిని జయించే మార్గం కోసం అన్వేషిస్తున్నావా లేదా టెంప్టేషన్లో పడిపోతున్నావా? జోసెఫ్ అంతటి వాడే టెంప్టేషన్ ఎదుర్కొన్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని సంవత్సరాల పాటు ఆ శోధన గుండా అతను ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఆ శోధన జయించడానికి ఒకరోజు నిర్ణయించుకున్నాడు. తన వస్త్రాన్ని వదిలిపెట్టి పరిగెత్తుకొచ్చాడు, ఆ శోధన నుంచి బయటపడ్డాడు. ఈ రోజులో బహుశా బహుశా నీ జీవితంలో కూడా ఒక అలాంటి టెంప్టేషన్ వెళ్తున్నావా? నీలో ఉన్న డిజైర్స్, కొన్నిసార్లు నీలో ఉన్న ఆ కోరికలను అణుచుకోలేక, వాటిని ఛానలైజ్ చేయలేక నీ జీవితంలో తప్పు నిర్ణయాలు తీసుకుని యవన కాలంలోనే నీ జీవితంలో పడదారి పడుతున్నావా? లైఫ్ టైం ఉంటుంది ఆ ట్రామా, ఆ రిగ్రెట్ లైఫ్ టైం ఉంటుంది. నువ్వు తీసుకున్న చెడు నిర్ణయాల ప్రభావం కొన్నిసార్లు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఎవడో వస్తాడు నీ దగ్గరికి, నువ్వు నిజంగా చందమామలాగా ఉన్నావు తెలుసా, అసలు చందమామ ఓన్లీ రాత్రే వస్తుంది కానీ నువ్వు రాత్రి పగలు కూడా నువ్వే చందమామ అంటాడు. కొంతమంది అమ్మాయిలు ఇంకా ఆ మాట వినగానే నిజమేనేమో, అవునేమో, ఆ సందర్భంలో ఆధార్ కార్డు చూద్దాం నా ఆలోచన కూడా ఉండదు మీకు. అలా ఎవడైనా వచ్చి నువ్వు చందమామలాగా ఉన్నావు, లేకపోతే చుక్కలాగా ఉన్నావు, సూర్యబింబంలాగా ఉన్నావు, శుక్రగ్రహణం శుక్రగ్రహంలాగా ఉన్నావు, ఇంకేంటి శనిగ్రహం నీకన్నా బాగోదు, లేకపోతే నెప్ట్యూన్ లాగా ఉన్నావు అని ఎవడైనా ఏదైనా చెబితే నువ్వు ఆధార్ కార్డు ఒకసారి చూసి నాకు చూపించాలి. ఇంక మళ్ళీ ఏం చేయడం, ఎక్కడికి రాడు, ఇక్కడ వస్తాడు ఎవడో ఒకడు నేనుండేదో పొంగుకోవాలని. కొంతమంది ఉంటారు అబ్బాయిలు, యవనస్తులు అందరూ ఇలా ఉంటారంటే, కొంతమంది దురుద్దేశాలతో వాళ్ళు ఉంటారు. That's fun for them, అది వాళ్ళకి ఆట. కానీ నీ జీవితం ఆట కాదు కదా. ఎవడో ఒకడు వచ్చి నువ్వు బాగున్నావు, నువ్వు చక్కగా ఉన్నావు, లేకపోతే ఉండలేననేసరికి నువ్వు ఇంక్లైన్ అయిపోతే అక్కడ నుండి స్టార్ట్ అవ్వలేదా ఇబ్బంది. మొదట్లో చాలా బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది, మాటలు, చాటింగ్లు, సెక్స్టింగ్లు అవి ఇవి చాలా బాగుంటుంది. కానీ ఓ పాయింట్ ఆఫ్ టైంకి వచ్చిన తర్వాత వారిద్దరిలో ఏ ఒక్కరిలో ఇబ్బంది వచ్చినా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది డిప్రెషన్, యాంగ్జైటీ, చచ్చిపోవాలని ఆలోచన, ఇక నేను బతికి ఎవరికి ఉపయోగం లేదు, నేను చచ్చిపోతాను, ఇగో రావడం. ఎంతమంది యవనస్తులు ఈ రోజున సూసైడల్ టెండెన్సీ, ఏదో రకమైన పాప క్రియల్లో పడి లవ్ ట్రెండ్స్ ఈ రోజున భయంకరంగా పెరుగుతున్నాయి. లవ్ ట్రెండ్స్ అంటే ఇవన్నీ కూడా నేను అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలని కాదు, కానీ లవ్ ట్రెండింగ్లో కొన్ని రకాలైన పరిస్థితులు ఉన్నాయి. వాటిని ఈ రోజుల్లో కొంతమంది చెబుతున్నారు, ఎక్కువ నేను చెబుతున్న మాట కాదు. సిచ్యువేషన్షిప్ అంటున్నారు కొంతమంది. చెప్పండి ఏంటంటే అది సిచ్యువేషన్షిప్ అంట. అదేంటి సిచ్యువేషన్షిప్ అంటే సమయానికి తగు ప్రేమ. ఇది స్నేహం కాదు, ప్రేమ కాదు. ఎక్కడో కలుస్తారు, ఏదో ఫంక్షన్లోనో, ట్రైన్ జర్నీలోనో, ఆటోలోనో, కార్లోనో, లేదా మరొక చోట మరొక చోట కలుస్తారు. జస్ట్ సిచ్యువేషన్షిప్. కావాల్సినప్పుడు కలుస్తారు, వాళ్ళకున్న అవసరాలు తీర్చుకుంటారు, కోరికలు తీర్చుకుంటారు. ఇంకా వాళ్ళు ఎవరో వీళ్ళు ఎవరు అన్నట్టుగా ఎవరి దారిలో వాళ్ళు ఉంటారు. That's all situationship.